నమస్తే, నేను Keshav, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో ప్రజల ఆస్తులపైన, ఆస్తులకు సంబంధించినటువంటి పత్రాలపైన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఫోటోని ఇక తుడిచేసేటువంటి ప్రక్రియని ప్రస్తుత ప్రభుత్వం చేపట్టింది. దీనికి సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చింది. రాష్ట్ర రాజముద్రతో ఉన్నటువంటి పాస్ పుస్తకాలని ఇక మీదట పంపిణీ చేయబోతున్నట్టుగా chandrababu naidu నిర్వహించినటువంటి కీలకమైన రివ్యూ మీటింగ్లో ఒక డెసిషన్ తీసుకున్నారు. అలానే పాసు పుస్తకం నమూనాను కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసింది. దీనికి సీఎం ఆమోద ముద్ర లభించడంతో అతి త్వరలోనే ఈ పాస్ పుస్తకాలన్నింటినీ కూడా రీప్లేస్ చేస్తారు. అలానే దీనికి సంబంధించి అధికారికంగా ఇంకా ప్రభుత్వ పక్షాన ప్రకటన రాకపోయినప్పటికీ అధికార పార్టీలో, అధికార కూటమిలో కీలక భాగస్వామిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ తన ఎక్స్ హ్యాండిల్లో దీనికి సంబంధించినటువంటి డేటాను రిలీజ్ చేసింది. chandrababu naidu ఆ పాస్ పుస్తకాన్ని చూపిస్తున్నటువంటి ఫోటోను కూడా రిలీజ్ చేశారు. ఇక నుంచి రాజముద్రతో పాస్ పుస్తకాలు అనేటువంటి మాట ఇందులో మెన్షన్ చేశారు. జనం ఆస్తులపై జగన్ బొమ్మలు ఇక ఉండవు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ రాజముద్రతో పాస్ పుస్తకాలు ఉంటాయి. ఇది అప్పుడు ఎలక్షన్స్ ముందర చాలా సీరియస్ డిస్కషన్ జరిగింది దీనికి సంబంధించి. సో ఇప్పుడు దాన్ని రీప్లేస్ చేసేటువంటి ప్రక్రియని మొదలుపెట్టారు. అలానే కేవలం పాస్ పుస్తకం పైన అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి ఫోటో వేయడం వలన అయినటువంటి ఖర్చు 15 కోట్ల రూపాయలుగా ప్రస్తుతం అధికారులు తేల్చారు. 15 కోట్ల రూపాయల వరకు ఈ ప్రింటింగ్ కోసం ఖర్చు పెట్టారు. అలానే కేంద్రం చెప్పినటువంటి భూముల రీసర్వే ప్రక్రియని స్థిరీకరించాలనేటువంటి మాటని ఒక అవకాశంగా ఉపయోగించుకోవడం ద్వారా గత ప్రభుత్వం సర్వే రాళ్లు పాతేటువంటి ప్రక్రియ, అలానే సర్వే రాళ్లపైన సీఎం జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసేటువంటి ప్రయత్నం చేయడం, దీనివల్ల ఓవరాల్గా 700 కోట్ల రూపాయల మేర ఖజానాకి భారం పడినట్టుగా అధికారులు ప్రస్తుత ముఖ్యమంత్రికి తెలియజేశారు. అంటే ప్రింటింగ్ కోసం 15 కోట్లు, అలానే రాళ్లు తయారు చేసిన దానికి 700 కోట్లు, మొత్తం కలిపి 750 కోట్ల వరకు. అంటే ఇప్పుడు ఆ రాళ్లపైన వేసినటువంటి ముద్రల్ని చెరపాలన్నా కానీ మరొక 15 కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతుంది అంటున్నారు. సో వీటి ఏమిటిని పట్టించుకోకుండా ఈ రాజముద్ర ఉన్నటువంటి పుస్తకాల పంపిణీకి పబ్లిష్ చేయాలన్నా కానీ వీటికి సంబంధించి కూడా 10 నుంచి 15 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అధికారులు తేల్చారు. అయితే కొత్త పాస్ పుస్తకాలకి సీఎం ఆమోద ముద్ర తెలపడం, అలానే ఈ ప్రక్రియను వీలైనంత వేగంగా చేపట్టడం, టెక్నాలజీని ఉపయోగించడం ద్వారా ఈ పాస్ పుస్తకాలపైన ఇచ్చేటువంటి QR కోడ్ని స్కాన్ చేయడం ద్వారా ఆస్తులకు సంబంధించినటువంటి డేటా ఆన్లైన్లో అవైలబుల్ ఉండే విధంగా మొత్తం మ్యాపింగ్ చేయాలనేటువంటి విషయాన్ని కూడా ముఖ్యమంత్రి సూచించారు. దానికి తగ్గట్టుగా అధికారులు ఏర్పాట్లు కూడా చేస్తున్నట్టుగా ఈరోజు రివ్యూ మీటింగ్లో డిస్కషన్ జరిగింది. సో ఇవన్నీ పూర్తి చేసి వీలైనంత త్వరగా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, ఆస్తి హక్కుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కొత్త పాస్ పుస్తకాలు ఇవ్వబోతున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి బొమ్మలు వేసినటువంటి గ్రానైట్ రాళ్లను ఏం చేయాలనే దానిపైన ఆసక్తికరమైనటువంటి చర్చ జరిగింది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం రాకుండా ఆ రాళ్లను ఏ విధంగా ఉపయోగించాలనే అంశంపైన కూడా అధికారులతో కూడినటువంటి ఒక కమిటీని అధ్యయనం చేసి నివేదిక ఇవ్వాల్సిందిగా CM chandrababu naidu ఆదేశించినట్టుగా సమాచారం. సో ఇక గ్రానైట్ రాళ్ల మీద జగన్ బొమ్మ చెరిపేస్తారా లేదా ఆ రాళ్లని పునాది రాళ్ళుగా ఉపయోగిస్తారా చూడాలి. దానిపైన క్లారిటీ ఇంకా రాలేదు. కానీ అయితే రాజముద్ర ఉన్నటువంటి పాస్ పుస్తకాలను మాత్రం అతి త్వరలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకి ఇవ్వబోతుంది. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా వీలైనంత వేగంగా చేయాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ CM chandrababu naidu ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు.